Welcome to RVTV. మనం ఇప్పుడు రాజస్థాన్ రాష్ట్రంలోని jodhpur పట్టణంలో ఉన్నాం. ఇక్కడ మరి జాతీయ స్థాయి విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం నుంచి TWJF రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య గారు ఇక్కడికి రావడం జరిగింది. మరి వారు ఎందుకు వచ్చారో వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడ jodhpurలో Indian Federation of Working Journalist IFWJ 131వ జాతీయ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ రోజు, రేపు, ఎల్లుండి అంటే 11, 12, 13 తేదీల్లో ఇక్కడ జాతీయ సమావేశాలు జరుగుతున్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు చెందిన దాదాపు 500 మంది డెలిగేట్స్ ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఇవాళ 30 మెంబర్స్ పైన ప్రతినిధులు హాజరవుతున్నారు ఇక్కడికి. కాబట్టి మేము కూడా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నుంచి ఇక్కడ పాల్గొనడానికి 30 మంది డెలిగేట్స్ ఇక్కడికి ఈ రోజు రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల ఇష్యూస్ మీద ఇక్కడ చర్చలు జరిగి 3 రోజుల పాటు సమస్యల మీద సుదీర్ఘ చర్చలు జరుగుతాయి. ఆయా రాష్ట్రాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ ఇక్కడ చర్చించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మొత్తం ఓవరాల్గా దేశం నుంచి ఎంతమంది వచ్చారు? తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంతమంది రావడం జరిగింది?
దాదాపు దేశవ్యాప్తంగా దాదాపు అన్ని రాష్ట్రాల నుంచి కూడా దాదాపు 500 మంది డెలిగేట్స్ ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా 32 మెంబర్స్ ఇక్కడ డెలిగేట్స్గా రావడం జరిగింది. ఇందులో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నాయకులు ఉన్నారు, తర్వాత IFWJ నాయకులు ఉన్నారు. ఇక్కడ మన తెలంగాణకు సంబంధించిన జర్నలిస్టుల ఇష్యూస్ చాలా ఉన్నాయి. వాటిని కూడా కేంద్రానికి అంటే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న జర్నలిస్టుల సమస్యలే కాకుండా రాష్ట్ర పరిధిలో ఉన్న కూడా సమస్యలను కూడా ఇక్కడ ప్రస్తావించి దేశవ్యాప్తంగా కూడా అన్ని సమస్యలతో పాటు తెలంగాణ రాష్ట్ర జర్నలిస్టుల సమస్యలను కూడా ఇక్కడ ప్రస్తావించి వాటి పరిష్కారం కోసం ఒక కార్యాచరణ రూపొందించేందుకు ఇక్కడ మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, మీరు తెలంగాణ రాష్ట్రానికి వస్తే మీరు TWJF రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు కదా, మరి ఇంతవరకు అసలు ఎప్పుడు స్థాపించారు? మీరు గతంలో ఏమైనా విలేకరుల సమస్యలు ఏమైనా పరిష్కారం చేసిరా? మరి అదేవిధంగా ఏ విధంగా చేయబోతున్నారు?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అక్కడ జర్నలిస్టుల సంఘం యూనియన్ ఒకటే ఉండేది. ఆ తర్వాత 2006లో ఆ యూనియన్లో ఉన్న మేమందరం కూడా సపరేట్ అయ్యి ఆల్టర్నేటివ్ ఒక యూనియన్ అంటూ ఉండాలని చెప్పేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అని చెప్పేసి 2006లోనే అక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే దాని రిజిస్ట్రేషన్ మాత్రం 2008లో జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా 2014 తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది అక్కడ స్థాపించి ట్రేడ్ యూనియన్గా ఇక్కడ అప్పుడు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఆ జర్నలిస్ట్ ఇష్యూస్ మీద చాలా ఫైట్ చేయడం జరిగింది. అయితే కొన్ని సమస్యలు మాత్రం ప్రభుత్వం ఇంతవరకు పరిష్కరించలేదు. గత 10 ఏళ్లుగా దాదాపు 9.5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం జర్నలిస్టులను బాగా పూర్తిగా విస్మరించింది. అయితే ఆ ప్రభుత్వానికి మేము తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అదే బాటలో నడుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వ బాటలో నడుస్తుంది. ఇప్పటికీ సమస్యలు ఇంతవరకు ఒక సమస్యను పరిష్కరించలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు 2 సంవత్సరాలుగా వస్తుంది. అయితే ఏ సమస్యను కూడా పట్టించుకోలేదు. త్వరలోనే ఈ జాతీయ స్థాయిలో ఒక ఐక్య ఉద్యమాన్ని కూడా నిర్మించి రాష్ట్ర స్థాయిలో కూడా మేము పోరాటం చేయడానికి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సిద్ధంగా ఉంది.
సార్, ఇప్పుడు గతంలో అధికారంలో రాకముందు రేవంత్ రెడ్డి సీఎం గారు విలేకరులకు బాగా సపోర్ట్ చేసి మాట్లాడారు. కానీ ఇప్పుడు కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. యూట్యూబ్లో అంటే ఒక ట్యూబులు అని చెప్పి, లేకుంటే చిన్న చిన్న పత్రికలు అని చెప్పి వాళ్ళు భయపడాలని కొంచెం కించపరిచే ధోరణిలో మాట్లాడుతున్నారు. ఏ విధంగా చెప్పవచ్చు?
ఎస్, గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ చాలా అవమానపరిచారు జర్నలిస్టులని. మీడియా అంటేనే ఆయనకు అవసరం ఉన్నప్పుడు మీడియాను వాడుకున్నాడు, అవసరం లేనప్పుడు దూరం పెట్టిండు. జర్నలిస్టులని చాలా అవమానపరిచిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వేరే ప్రభుత్వం వస్తేనన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే జర్నలిస్టులకు న్యాయం జరుగుతుంది అనుకున్నారు, గౌరవం ఉంటుంది అనుకున్నారు. కానీ ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా చాలా అవమానాలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి లాగానే జర్నలిస్టులను విమర్శించడము, అవహేళన చేయడం జరుగుతుంది. తర్వాత యూట్యూబ్ ఛానళ్ళు అసలు గొట్టంగాలని గతంలో కూడా చాలా మంది మా అధికారులు, తర్వాత అధికారులు సారీ ప్రజాప్రతినిధులు అడగడం జరిగింది. అదే బాటలో ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ జర్నలిస్టుల్ని చాలా చీప్గా చూస్తున్నారు. యూట్యూబ్లని లెక్క చేయకపోవడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఇప్పుడు సమాజంలో సోషల్ మీడియా అనేది చాలా విస్తరించింది. కాకపోతే అది అధికారికంగా ప్రభుత్వం యూట్యూబ్లను గుర్తించాల్సిన అవసరం ఉంది. సీనియర్ జర్నలిస్టులు ఎంతో మంది ఇలా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ కూడా నడుపుతున్నారు. వాటిని ప్రభుత్వం అధికారికంగా గుర్తించి వాళ్ళకు కూడా ఒక గుర్తింపు కార్డులు అనేది లేకపోతే సర్టిఫికెట్ ఇచ్చేసి గుర్తిస్తే బాగుంటుంది. లేకపోతే ఇలాగే ప్రభుత్వంలో కానీ సమాజంలో కానీ యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియా చాలా అవమానపరిచే పడే విధంగా తయారైంది. ముఖ్యమంత్రి ఇప్పటికైనా ఆలోచించాలి. యూట్యూబ్ ఛానల్ కూడా కరెక్ట్గా నడిచే పద్ధతి ప్రకారం నడిచే యూట్యూబ్ ఛానల్ గుర్తించి ప్రభుత్వం ఒక సర్టిఫికెట్ అంటే ఇస్తే బాగుంటుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, ముఖ్యంగా ప్రభుత్వ ఆఫీసులో కనుక చూసినట్లయితే అధికారులు అక్రిడిషన్ ఉంటేనే విలేకరి అన్న ధోరణిలో వ్యవహరిస్తున్నారు. అంటే అక్రిడిషన్ ఉంటేనే విలేకరి, లేకుంటే కాదా?
ఎప్పుడు కూడా గతంలో కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వం ఇచ్చే అక్రిడేషన్ క్రైటీరియా కాదు. వాస్తవంగా అయితే మీడియా సంస్థలు ఇచ్చే ఐడి కార్డు మాత్రమే గుర్తింపు కార్డుగా ఉండేది జర్నలిస్టులకు. ఇవాళ ఒక అక్రిడేషన్ కార్డు అనేది ఖచ్చితంగా అడిగే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ పోలీసు యంత్రాంగం, పోలీసులు కూడా అక్రిడేషన్ ఉందా అని అడుగుతున్నారు. అంటే జర్నలిస్టుకు అక్రిడేషన్ ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం ఇవ్వాలి. ఇవ్వదు. ఇవ్వకపోతే జర్నలిస్టు కాడా? ఒక మీడియాలో పనిచేసే జర్నలిస్టు గుర్తింపు ఉన్న మీడియా, సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించి రిజిస్ట్రేషన్ చేసిన ఒక మీడియా పత్రిక కానీ ఛానల్ కానీ అందులో పనిచేసే జర్నలిస్టు జర్నలిస్టు కాకుండా పోతాడా? ఇది తప్పు. ఇది అక్రిడేషన్ అనేది క్రైటీరియా కాదు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం. ఐడెంటిటీ కార్డు ప్రభుత్వం ఇవ్వకపోయినా సంస్థ ఇచ్చే, మీడియా సంస్థ ఇచ్చే గుర్తింపు కార్డు మాత్రమే ఉన్న జర్నలిస్టును జర్నలిస్టు అనబడుతుందని చెప్పి మేము కోరుతున్నాము. ఇక ముందు కూడా ఇలాంటిది ప్రభుత్వం నిబంధనలు పెట్టొద్దు. అధికారులు కానీ పోలీసులు కానీ ప్రభుత్వం ఇచ్చే ఐడెంటిటీ కార్డు ఉందా లేదా అనేది అడగకూడదని చెప్పేసి మా డిమాండ్.
సార్, చివరిగా ఇక్కడ రాజస్థాన్ jodhpurలో మరి ఇవాళ స్టార్ట్ అవుతున్న సమావేశాలు ఎప్పుడు ముగియబోతుంది, ఎప్పుడు ముగుస్తాయి?
ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు ఇక్కడ దేశవ్యాప్తంగా వచ్చే ప్రతినిధులతో ఇక్కడ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో సుదీర్ఘమైన చర్చలు జరుగుతాయి. తర్వాత IFWJని దేశవ్యాప్తంగా బలోపేతం చేసి జర్నలిస్టులందరికీ ఒక యూనిటీని చేయడానికి ఈ సమావేశాలు ఉపయోగపడతాయని మేము భావిస్తున్నాము. అందులో తెలంగాణ నుంచి కూడా 30 మంది, 32 మంది డెలిగేట్స్ ఇవాళ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సమావేశాలు దాదాపు తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులకు ఒక మార్గదర్శకంగా నిలుస్తుందని మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఒక చరిత్ర ఉన్న IFWJ ఒక చరిత్ర ఉంది. దాదాపు 75 సంవత్సరాలు దాటింది ఈ సంస్థ స్థాపించి. జర్నలిస్టుల ఉద్యమంలో ఇన్ని సంవత్సరాలుగా పోరాడుతున్న ఏకైక యూనియన్ కాబట్టి ఈ యూనియన్ని దేశవ్యాప్తంగా మరింత బలోపేతం చేయడానికి మేమందరం కూడా దేశవ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులతో, తెలంగాణ జర్నలిస్టులతో కలిసి పోరాడుతున్నామని చెప్పేసి కోరుతున్నాం. ఈ యూనియన్కు ఉన్న రాష్ట్ర దేశ అధ్యక్షుడు, అంటే జాతీయ అధ్యక్షుడు విక్రమ్ రావు గారు ఇటీవల మరణించడం జరిగింది. ఆయన స్థానంలో కూడా ఇంకొక అధ్యక్షుడిని ఎన్నుకోవడం కూడా, తర్వాత ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నికల్లో దేశ అధ్యక్షుడిని కూడా ఎన్నుకోవడం జరుగుతుందని తెలియజేస్తుంది.
జాతీయ స్థాయిలో విలేకరులందరినీ, జర్నలిస్టులందరినీ ఏకతాటిపైకి తెచ్చి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని చెప్తున్నారు TWJF Telangana రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య గారు. మాటూరు రవీందర్ గౌడ్, RVTV, Rajasthan రాష్ట్రం jodhpur నుంచి.